హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చి కౌంటర్ వాష్ బేసిన్ పైప్ లైనింగ్ ఎలా. ఆల్రెడీగా నేను ఒక వీడియో చేశాను అనమాట. ఫ్లాట్లన్నీ కూడా గృహప్రవేశానికి సిద్ధంగా అయిపోయినాయి. థర్డ్ ఫ్లోర్లో ఒక ఈ కౌంటర్ వాష్ బేసిన్ అయితే మనం వీడియో కూడా చేయడం జరిగింది. దాన్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా కుదిరితే ఎన్కార్డ్లో కూడా ఇస్తాను, మీరు చూడొచ్చు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఈ ఫ్లాట్లో ఫ్లాట్ తీసుకున్న వాళ్ళు కొనుక్కుంటారు కదా, వాళ్ళు ఈ కౌంటర్ వాష్ బేసిన్ అయితే కావాల్సి వచ్చింది. మరి టైల్స్ వేస్తారు, అంతా పెయింటింగ్ కూడా అయిపోయింది. ఎలా లాగాలి, మనం ఏదో ఒక కలెక్షన్లో నుంచి దాన్ని జాయిన్ చేసి దీనికి ప్లంబింగ్ కలెక్షన్ అంటే ఫ్రెష్ వాటర్ కలెక్షన్ కానీ, అలాగే మనకి అవుట్లెట్ అంటే శానిటరీ పైప్ కానీ సో ఏర్పాటు చేయాలి. టెక్నిక్గా ఎలా ఏర్పాటు చేస్తుంటే తక్కువ అంటే మనకి డ్యామేజ్ చేయాలి తప్పదు, కానీ ఎక్కువ డ్యామేజ్ చేయకుండా తక్కువ డ్యామేజ్ చేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి. సో ఎలా ప్లాన్ చేసాం, ఈ వర్క్ ఎలా ఎలా ఉందో ఉందా లేదా, నేను కరెక్ట్గా చేశానా లేదా ఇంకా ఏమైనా సింపుల్గా నీట్గా చేయొచ్చా, అది కూడా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే వెళ్ళిపోదాం. అవసరమైన చోట వీడియో అనేది స్లో చేస్తాను, అవసరం లేని చోట వీడియో అనేది స్పీడ్గా చేస్తున్నా. సో తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే ఇలా చేస్తాను, దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. చూసారు కదా వాష్ మెషిన్ అక్కడ హ్యాంగర్ వాళ్ళ పాయింట్ ఉంది. సో ఇది బయట సైడ్ అనమాట, అవుట్ సైడ్ ఉంది. దాని వెనకాలే మనకి ఈ టేబుల్ టాప్ వాష్ బేసిన్ అయితే కావాలి. దాని తిన్నంగా పాయింట్ అయితే లాగాలి, మనకు వేస్ట్ వాటర్ కావాలి కదా. సో దీని వెనక మాటలే అంటే బాల్కనీ అటువైపు ఇటువైపు ఏమో బాత్రూమ్, బాత్రూంలోకి మనం ఈ శానిటరీ పైప్ అయితే లైన్ చేస్తున్నాం. ఫస్ట్ గీసుకోవాలి, ఎక్కడైతే మనం కొల తీసుకొని అటు ఇటు మన పాయింట్ తీసుకొని ఫ్లోర్ నుంచి కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు చూసుకోండి. పాయింట్ అనేది కరెక్ట్గా మనకి ఎంత కావాలో మనం అంగుళం పాతి పైప్ అయితే యూజ్ చేస్తున్నాం. దాని తగ్గ అంటే మనం ఇంచుమించు ఒక రెండు అంగుళాల తగ్గ గాడి గీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే మనకి ఈ ప్లంబింగ్ పాయింట్ కావాలి కదా వాటర్ లైన్, దాన్ని కూడా నీట్గా గీసుకోవాలి. ఒక అంగుళం అంగుళన్నర చాలన్నమాట, ఇంకా అవసరంలా. దీనికి ముప్పాతిలు అయితే లైన్ చేస్తున్నాం. ముప్పాతి లైన్ చేసిన తర్వాత మిషన్లు అయితే యూజ్ చేయాలండి, మన స్పీడ్గా పని అవుద్ది, ఎక్కువ డ్యామేజ్ జరగకుండా కూడా ఉంటుంది అనమాట. హ్యాండ్ మిషన్తో నీట్ కట్ చేసుకొని, సో ఇక మనకి వాష్ బేసిన్ అడ్డు వచ్చింది కదా, ఆ వాష్ బేసిన్ తీసేస్తాం అనమాట. ఎందుకంటే ప్లంబింగ్ పాయింట్ లాగాలంటే దాన్ని కట్ చేయాలి, కట్ చేసాం సుత్తు కొడతాం కదా, పగిలిపోయే అవకాశం ఉంటుంది వాష్ బేసిన్ అనేది. సో హ్యాండ్ మిషన్ చూసారు కదా, మనం ఈ చిప్పి మిషన్తో అలా చేసుకోవాలన్నమాట, నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న పీస్ తీసాం అనమాట ఫ్లోరింగ్, మళ్ళీ ఆ పీస్ ఎలాంటిది మనకి వేరే టైం దొరికింది అనమాట. సో గాలి కొట్టిన తర్వాత ఆ గాలిలోనే మనం ఈ డ్రిల్ మిషన్తో ఎయిటీన్ ఎంఎం బిట్ ఉంటుంది అనమాట, బాల్ బిట్ ఒక అడుగు దాకా ఉంటుంది, అటువంటి యూజ్ చేసుకోవాలి. సో ఎక్కువ డ్యామేజ్ జరగకుండా ఉండడం కోసం ఇటువంటి పరికరాలు వాడాలి తప్పదు. మిషన్ లేకుండా ఈ రోజులో పడడం కష్టం అండి.
ఇప్పుడు కావాల్సిన సామాన్ చూసారు కదా, ప్లేట్కి అంగుళం పాతి పైపులు అయితే వాడాం. సో గమ్ము, అలాగే ఎల్బెండ్లు మూడు, శానిటరీ పైపు, సో అలాగే పీవీసీ సిపివిసి టీలు, అలాగే ఆర్ఎఫ్టీ లేదా ఎఫ్బిటి కూడా అంటారు దాన్ని. అలాగే మనకి మామూలుగా బ్రాస్ వాల్ ఎల్బో ఒకటి, ఆర్ఎఫ్టీ ఎంసీలో ఒకటి. సో మనం అవుట్లెట్ పైప్ కట్ చేయాలి కదా, ఫ్లోర్ ట్రాప్ పాయింట్లో పంపించాలి కదా, అక్కడ మనం పైప్ కట్ చేసినప్పుడు ఈ పైప్ పెట్టిన చుట్టూ ఎంసీలు పెట్టాలి. చూశారు కదా, మనకి ఇక్కడ కూడా అంగుళం లైన్ ఉండి అంగుళం ఆర్ఎఫ్టీ వేసారనమాట. లేదా దాన్ని కట్ చేసుకోవాలి. ఇటువంటి దానికోసం చూసారు కొంచెం వెడల్పు కొట్టాల్సి వచ్చింది. అలా కట్ చేయాలంటే వెడల్పు కొట్టుకోవాలి, తప్పదు, వీరు చేసేది ఏం లేదు ఇంకా. ఎందుకంటే మనకి చెయ్యి ఆడదనమాట, కట్ చేయాలి కదా, మిషన్లు వెళ్ళవు ఏం వెళ్ళవు అనమాట. కొంచెం టైం పడుతుంది ఇది పనులప్పుడు ఈ కట్ చేయడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుందండి. ఆ తీసుకున్నప్పుడు కొంచెం ఓపికగా ఆ చేతులు అయితే గీరుకుంటూ ఉంటాయి, ఓపికగా నీట్గా కంగారు పడకుండా కట్ చేసుకోవాలి. క్రాస్ ఎక్కువగా రాకుండా చూసుకోవాలి. క్రాస్ ఆటోమేటిక్ కొద్దిగా వస్తుంది, ఎందుకంటే అంత అనుకూలంగా ఉండదు. బయట మనం కట్ చేసిన దాన్ని వేరు, అలాగే ఇరుకు కన్నాల్లో మనం కట్ చేసిన దాన్ని వేరు అనమాట. సో ఇప్పుడు మనకి ప్లెయిన్ టీ వచ్చింది కదా, ఆ ప్లెయిన్ టీ ముక్క కట్ చేసి యాడ్ చేసి దాన్ని మనం చూసారు కదా. ఇప్పుడు కూడా కట్ చేసిన తర్వాత ఈ బరక పేపర్తో కట్ చేసి ఈ సిపియూసీ గమ్మ రెండు వైపులా రాయాలండి. మనం ఫీమేల్ జాయింట్కి రాయాలి, అలాగే మనం అడాప్ట్ చేస్తే ఏ బెండ్కైనా కానీ లేదా ఆ ముక్క పెట్టినా ఆ ముక్క కూడా రాయాలన్నమాట. ఇటువంటి పనులు కొంచెం ఈ లీక్ అవ్వకుండా చూసుకోవాలి మనం, పర్ఫెక్ట్గా కంగారు పడకుండా ఈ జాయింట్ అనేది నీట్గా చేయాలి. సో చూసారు కదా బ్రాస్ ఎల్బో వాడడం. ఇదేంటి, ఇక్కడ వాష్ బేసిన్ ఉంది కదా, ఈ వాష్ బేసిన్ పాయింట్కి మనం యథావిధిగా పాయింట్ ఇవ్వాలన్నమాట. సో ఆ పాయింట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఎల్బోలో కలుపుతాం దాన్ని. సో ఇలా పెట్టి మనం ఇప్పుడు పైప్ ముక్క అయితే చూసుకోవాలి. మనం ఏం చేసామంటే ఇక్కడ ఆర్ఎఫ్టీని కట్ చేసేసి దానికి ఎల్బో యూజ్ చేసి ఎల్బోకి టీ ఇచ్చి టీ పైన మళ్ళీ బ్రాస్ ఎల్బో ఇచ్చారనమాట. ఆ బ్రాస్ ఎల్బో అనేది ఇక్కడ వాష్ బేసిన్ ఉంది కదా ఆల్రెడీగా, దానికి అవసరం, దాని పాయింట్ దానికి ఇవ్వాలి కాబట్టి ఆ సెల్ అయితే వాడాలి. సో చూసారు కదా ఈ ఫిట్టింగ్ అనేది కొంచెం మీకు లైవ్లో పనిచేస్తూ చూపెడతామన్నమాట. అంటే చాలామంది అడుగుతున్నారు, అన్న మీరు చెప్పడం కన్నా కొంచెం చేసి చూపించండి అన్న అని. సో అందుకే మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను అనమాట. అలా తిప్పాలండి, మనం ఎలా ఉందో అదే పొజిషన్ పెట్టకుండా వంకరగా పెట్టి పొజిషన్ తిప్పితే ఏమవుతుందంటే గమ్ అనేది నీట్గా చుట్టూరు కూడా సిపిసి గమ్ చదురుకుంటుంది. ఏం లేదండి, సిపిసి గమ్ ఊడినా కానీ చిన్న ఇంజక్షన్ సూదున్నా లీకేజ్ అయిపోతానే ఉంటుంది అనమాట. అపార్ట్మెంట్ కదా, పెద్ద పెద్ద ట్యాంకులు ఉంటాయి, వాటర్ ట్యాంకులు, ఇక దాన్ని ఏం చేయలేం. సో ఇక్కడ ఆర్ఎఫ్టీ అనేది లోనకు యూజ్ చేస్తాం. అంటే కొత్తగా మనం టేబుల్ టాప్ వాష్ పెడుతున్నాం కదా, ఈ టేబుల్ టాప్ పెట్టినప్పుడు దానికి మనం ఇప్పుడు ఆర్ఎఫ్టీ ఆర్ఎఫ్టీ అంటారు, లేకపోతే ఎఫ్ ఎఫ్టీఏ అని కూడా అంటారు దాన్ని, లేదా ఎఫ్ఏబిటి కూడా అంటారు కొంతమంది. చూసారు కదా, మనకి బయటికి ఒక ముప్పది బయటికి పెట్టాం. దానికి కారణం ఏంటి అంటే ఈ గోడ మీద ఈ మనకి కబోర్డ్ వస్తుంది అనమాట. అంటే గోడ కూడా కబోర్డ్ వస్తుంది. ఆ కబోర్డ్ అనేది ఒక అరంగం ఉంది, ఒక పాతి ఎక్కువ ఉంటుంది. ఈ ప్యాంజీలు ఉంటాయి కదా, హ్యాంగర్ వాళ్ళు వేసినప్పుడు ప్యాంజీ అనేది డొప్ప డొప్ప ప్యాంజీలు ఉంటాయి, అవి వాడుకొని కవర్ చేసుకోవచ్చు అనమాట, మరీ ఎక్కువ పెట్టుకోకుండా. సో ఇప్పుడు పైప్ ముక్క కూడా జాయిన్ చేసామండి.
నీట్గా కొంచెం కంగారు పడకూడదండి ఈ పనిలో, నిదానంగా కొంచెం చేసుకుంటే మనకి ఏంటంటే ఇటు ఈ ఆల్రెడీగా ఒక ఫ్లాట్లో పెట్టాం ఈ మూడులో అనేది, మళ్ళీ అది చూసి ఇలా ఐదులో పెట్టించుకుంటున్నారు అనమాట మనకి. సో అదే మనం అప్పుడు లీక్ అవ్వట్లేదు, చక్కగా నీట్గా ఉంది కాబట్టి వీళ్ళు కూడా మనం కాంటాక్ట్ అయ్యి మనం పెట్టమన్నారు, మన కోసం మనం చూసారనమాట, ఎవరితో పెట్టుకోకుండా. సో దాని కారణం అంటే మనం పర్ఫెక్ట్గా పనిచేస్తే మన కోసం ఓనర్లు పాపం వస్తారు, వాళ్ళందరూ వాళ్ళు వచ్చి మనం ఎంత డబ్బులు అన్నా పాపం రూపాయి ఎక్కువైనా సరే ఇస్తా ఇవ్వడానికి సిద్ధపడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం డమ్మీలు వేసేసుకోవాలి, ఎందుకంటే మనకి ఈ ఐదు బాత్రూమ్ లైన్కి ఒకటే వాల్ ఉందన్నమాట. అంటే ఐదు బాత్రూమ్ సంబంధించిన ఒక లైన్కి ఒక వాల్ ఇచ్చారు. వాల్ ఆఫ్ చేసి చేస్తాం. కింద ఆల్రెడీగా మూడు రెండులో ఉన్నారనమాట, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, గమ్మున స్పీడ్గా చేసేసాం.
మనం ఈ పైపులు అంతా లైన్ చేసిన తర్వాత ఒకసారి మనం ట్యాంక్ మ్యా వాల్ వదిలి ఏమైనా లీక్ అవుతుందా లేదా అని చూసుకున్న తర్వాతే మనం ఈ సిమెంట్ ప్లాస్టింగ్ అనేది చేసుకోవాలి.
సో గుర్తుంచుకోండి, ఇక్కడ సిపియూసీ కంపెనీ పీవీసీ వాడుతున్నాం. పీవీసీ కంపెనీ సిపియూసీకి వాడకూడదు, కానీ సిపియూసీ కంపెనీ పీవీసీకి వాడుకోవచ్చు. శానిటరీ పైప్ కదా, శానిటరీ పైప్ కలుపుతున్నాం. అంగుళం పాతి పైప్ అయితే యూజ్ చేస్తాం. ఇక్కడ మూడు మూడు ఎల్బెండ్లు చిన్న పైప్ మొక్క పడింది అనమాట. సో చూసారు కదా, స్పీడ్గానే పెట్టాలండి. మీకు వీడియో తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ చేయడం కోసం మీకు స్పీడ్గా పెట్టా వీడియో అనేది. చూసారు కదా, కంపల్సరీగా ఎలబెండ్కి వెయ్యాలి, అలాగే పైప్ ముక్క కూడా గమ్ము రాసుకోవాలన్నమాట. లీక్ కాకుండా ఉంటుంది, ఎక్కువ నష్టం లేదు, తక్కువ కాకూడదు. అలాగే మనం పెట్టిన తర్వాత ఆ గాడి అనేది బయటికి రాకుండా చూసుకోవాలన్నమాట. పైప్ అనేది పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా చేసుకోవాలి. చూసారు కదా వీడియో అనేది. సో మీకు తక్కువ డ్యామేజ్ కాకుండా ఫస్ట్ మనం ప్లాన్ చేసుకోవాలి. దాని ప్రకారంగా మనం నీట్గా చేసుకుంటే ఇటువంటి మనకి ఈ రిపేర్ వర్క్లు అనేది కొంచెం నీట్గా చేస్తే ఓనర్ అనేది చుట్టుపక్కల కూడా మన పనులు వస్తాయన్నమాట. వాళ్ళే చెప్తే ఇప్పుడు దిగారు, రేపు పొద్దున ఇంకా రెండు ఫ్లాట్లు ఎన్ని ఉన్నాయి, వాళ్ళు కూడా అడుగుతారు మనల్ని, ఎవరు చేశారండి ఇలాగా అని. మన ఫోన్ నెంబర్ వాళ్ళకి ఇస్తారన్నమాట. ఇది అలాగే వచ్చింది పని. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వాళ్ళకి వెళ్దాం. ఎవరైనా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి.
ఈ table top wash basin full video వచ్చి ఆ కోర్ కటింగ్, అసలు మనకి హోల్స్ మార్కింగ్ చేసుకోవాలి కదా, wash basin plug waste plug కానీ, అలాగే పిల్లర్ ట్యాప్ మార్కింగ్ కానీ, ఆ ఫుల్ వీడియో కూడా మీకు ఎన్కార్డ్లో ఇస్తాను. అలాగే వీడియో చేసి చెప్పాను కదా, ఆ వీడియో మీరు చూసుకోవచ్చు. ఈ వీడియో అంటే ఓన్లీ పైప్ లైన్ మాత్రమే వివరించాను అనమాట. అంటే అది వేరు, ఇది వేరు పైప్ లైన్ అనేది. Okay friends.